Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
ఏనుగును చంపబోయే ముందు సింహంలాగా కిందకు దూకి చేతిలో చక్రాన్ని పట్టుకొని నేల కంపిస్తూ ఉండగా, కప్పుకున్న వస్త్రం జారిపోతూ ఉండగా ఈ శ్రీకృష్ణుడు నా మీదకు వచ్చాడు. ధనస్సును చేతబట్టి యుద్ధం చేస్తున్న నా బాణాలతో తన కవచం చిల్లులు పడి శరీరమంతా రక్తం కారుతోంది. నన్ను సంహరించటానికై వేగంగా వస్తున్న ఆయనను అర్జునుడు ఎంతగానో వారించే ప్రయత్నం చేశాడు. అయినా అవేవీ పట్టించుకోకుండా నా మీదకు వచ్చిన ఆ శ్రీకృష్ణ భగవానుడే నాకు శరణు. చేతిలో కొరడాను, గుర్రాల పగ్గాలను పట్టుకొని అర్జునుడి రథాన్ని జాగ్రత్తగా రక్షిస్తూ సుందరాకారుడై ఉన్న శ్రీకృష్ణ భగవానుని ముందు మరణించబోయే నాకు ప్రీతి కలుగుగాక. ఎందుకంటే యుద్ధంలో ఆయన్ను చూస్తూ మరణించిన వారు సారూప్య మోక్షాన్ని పొందారు. వయ్యారమైన నడక, హోయలు, వలకబోసే ఒళ్ళు, తీయని చిరునవ్వు, ప్రేమతో నిండిన చూపులు అనే వాటితో గోపికలు ఆయన గొప్ప పూజ చేశారు కదా. ఇంతలోనే ఆయన అదృశ్యం కాగా వారి ప్రేమ పెరిగిపోవటంతో ఆ గోపికలు అన్నీ మరిచి గోవర్ధనోద్ధారం మొదలైన ఆయన చేష్టలను అనుకరించారు కదా. అటువంటి గోపికలు ఆయనలో ఐక్యమయ్యారు కదా. నేను కూడా ఆయనలోనే ఐక్యమయ్యేవాళ్ళు అని అంతా కథంతా జరిగిన కథ అంతా చెప్పుకొని వచ్చాడు. కొన్ని కేవలం 2-3 మాటలతోనే మొత్తం శ్రీకృష్ణుడి చరిత్ర అంతా చెప్పుకొని వస్తున్నాడు. అంతవరకు జరిగిందంతా కూడా. ధర్మజుని రాజసూయంలో మహర్షులతోనూ రాజులతోనూ నిండి ఉన్న సభలో నా ముందు ఈ శ్రీకృష్ణుడు పూజను అందుకున్నాడు కదా. అటువంటి శ్రీకృష్ణుడు ఇప్పుడు నాకు ఆత్మస్వరూపుడిగా ప్రత్యక్షమై ఆవిర్భవించాడు. ఇప్పుడు పుట్టుకలేని పరమేశ్వరుడు తనచే నిర్మింపబడిన ప్రాణులందరి హృదయాల్లోనూ ఆత్మరూపుడిగా ఉన్నాడు. చూచేవారి ప్రతి కన్నులోనూ వేరువేరుగా గోచరించే ఒకే ఒక సూర్యుడిలాగా అనేక రూపాలతో ప్రకాశిస్తున్నాడు.
ఎన్ని కండ్లున్నాయో, ఎంతమంది చూస్తున్నారో, ఎంతమంది ఎన్ని జీవులు చూస్తున్నాయో అన్ని కండ్లకు కూడా వేరువేరు రూపాలతో కనపడుతున్నాడు విశ్వరూపుడు. క్రిమికీటకాదులు ఎవరు సద్బుద్ధి పుట్టి ఎవరు చూస్తున్నారో పరమాత్ముని వంక వాళ్ళందరికీ వేరే రూపాలతో కనపడుతున్నాడు. భేదబుద్ధి మోహం పోయిన నేను అటువంటి అద్వితీయ పరబ్రహ్మ స్వరూపుడైన ఈ శ్రీకృష్ణుని ఆత్మస్వరూపుడిగా నేను తెలుసుకున్నాను అని ఈ విధంగా ఆ భీష్మ పితామహుడు ఆత్మరూపుడైన శ్రీకృష్ణుని యందు మనస్సు, వాక్కు, చూపు అనే మూడిటి పనులతోనూ బుద్ధిని చక్కగా లగ్నం చేసి శ్వాసము తనలోనే కలిపి వేసుకొని విరమించాడు. జై శ్రీమన్నారాయణ. నిర్గుణ పరబ్రహ్మయందు లయించిపోతున్న ఆ భీష్మ పితామహుణ్ణి చూస్తున్న వారందరూ కూడా అస్తమించే సూర్యుణ్ణి చూసే పక్షుల్లాగా మౌనంగా ఉండిపోయారు. ఆ సమయంలో దేవదుందుభులు మ్రోగాయి, మానవులు బేరీలను మ్రోగించారు. సాధు స్వభావం గల రాజులు భీష్ముణ్ణి మెచ్చుకున్నారు. ఆకాశం నుండి పూలవాన కురిసింది. జీవన్ముక్తుడై దేహాన్ని చాలించిన భీష్ముడికి యుధిష్ఠిరుడు దాన సంస్కారము మొదలైన సంస్కారాలను చేయించి దుఃఖించాడు. మునులు శ్రీకృష్ణుణ్ణి వేదోక్త రహస్యనామాలతో స్తుతించి ఆయన యందే మనస్సులు నిలిపి తమ తమ ఆశ్రమాలకు వెళ్ళారు. వాళ్ళందరూ కూడా ఆ భీష్ముని యందు విచిత్రమైనటువంటి ఆ రూపాన్ని, ఆయనకుండినటువంటి భక్తిని గమనించారు. శ్రీహరినే స్మరణ చేసుకుంటూ ఆశ్రమాలకు వెళ్ళి తరువాత ధర్మరాజు శ్రీకృష్ణుడితో కలిసి హస్తినాపురానికి వెళ్ళి పెదనాన్నైన ధృతరాష్ట్రుణ్ణి, పెదతల్లి అయిన గాంధారిని ఓదార్చాడు. వాళ్ళందరికీ ఇంకందరికీ ఓదార్చాలి కదా. సమర్థుడైన ధర్మరాజు ధృతరాష్ట్రుని అనుమతిని, శ్రీకృష్ణుడి ఆశీర్వాదాన్ని పొంది తాత ముత్తాతల నుండి వచ్చిన రాజ్యాన్ని ధర్మంగా పాలించాడు. ఇంతటితో 9వ అధ్యాయం సమాప్తము. 10వ అధ్యాయానికి మనం వెళుతున్నాం. ఈ అధ్యాయంలో భగవంతుడైన శ్రీకృష్ణుడు ద్వారకకు తిరిగి వెళ్ళటం అనేది చెప్పబడింది. యుధిష్ఠిరుడు భీష్మోపదేశాన్ని పొంది రాజ్యాన్ని ధర్మంగా పాలించాడనే సూతుని మాట విని శౌనక మహర్షి ఇలా అడిగాడు. తన రాజ్యాన్ని అపహరించిన దుష్టులైన దుర్యోధనుడు మొదలైన వారిని సంహరించిన తరువాత పరమధార్మికుడైన ధర్మరాజు బంధువులను సంహరించటమనే సంకోచంతో తమ్ములతో కలిసి ఎలా రాజ్యం చేశాడు, తర్వాత ఏం చేశాడు అని అడిగాడు. అప్పుడు సూతుడు ఇలా చెప్పాడు. కురువంశంలో పుట్టిన ద్వేషమనే కారుకిచ్చు ఆ వంశం దాదాపు కాలి బూడిదైపోయింది. జగత్తును సృష్టించి పాలించే శ్రీహరి అయిన శ్రీకృష్ణుడు కురువంశంలో పరీక్షిత్తు అనే మొలక మొలిచేటట్లు చేశాడు. ధర్మరాజును సింహాసనంపై కూర్చోబెట్టి చాలా సంతోషించాడు. భీష్మ శ్రీకృష్ణుల ఉపదేశాలను వినటంతో ధర్మరాజుకు జ్ఞానం కలిగి మోహం తొలగిపోయింది. ఆయన శ్రీకృష్ణుణ్ణే శరణుగా పొందాడు. సోదరులు సేవిస్తూ ఉండగా సముద్రం వరకు గల సామ్రాజ్యాన్ని ఇంద్రుడిలాగా పాలించాడు. ఆయన రాజై ఉండగా మేఘాలు చక్కగా వర్షించాయి. భూమి యందు గొప్ప వస్తువులు సమృద్ధిగా లభించాయి. ఆవులు పెద్ద పొదుగులతో పాలను సమృద్ధిగా ఇచ్చాయి. నదులు, సముద్రాలు, పర్వతాలు, చెట్లు, చేమలు, అన్ని రకాల పంటలు ప్రతి ఋతువులోనూ పండాయి. రాజుకు ఫలాలను అందించాయి. అజాత శత్రువైన ధర్మరాజు యొక్క రాజ్యంలో ప్రాణులకు ఏ కాలంలోనూ శరీర వ్యాధులు కానీ మనోవ్యాధులు కానీ ఉండేవి కావు. ఇది చాలా ముఖ్యమైనది.
For more videos like this, subscribe Big TV channel.